ఇక్కడ పదమూడో వార్డు పోటీ చేసిన సురేష్ నాయక్ గారు, ఈయన ఒక నా అల్లుడు. ఈయనకు గెలిపిస్తే నా యొక్క ఫంక్షన్ హాలు వినాయక కన్వెన్షన్లో కూడా ఈ వార్డు ప్రజలకు ఎవరన్నా పెళ్లి చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. రెండవది, ఎవరన్నా మన హాస్పిటల్లో కూడా ఇబ్బంది పడి వస్తే కూడా వాళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్. మూడోది, నా యొక్క నర్సింగ్ కాలేజ్ ఉంది. పిల్లలు ఎవరైనా చదువుకుంటామంటే కూడా ఏఎన్ఎం కానీ, జిఎన్ఎం కానీ, ల్యాబ్ కానీ, పారామెడికల్ కానీ పిల్లలకు సీటు కావాలంటే వాళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్. నాలుగోది, ఈ పదమూడు వాళ్ళు కూడా చాలామంది చదువుకున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా కూడా నేను కాంట్రాక్ట్ బేసింగ్గా, అవుట్సోర్సింగ్గా లేక గవర్నమెంట్ రాసే ఎగ్జామ్లకు నేను వాళ్ళకు ఉండి ఖచ్చితంగా వాళ్ళకు ఉద్యోగాలు చూపిస్తా, ఉపాధి కల్పిస్తా. వాళ్ళతో ఎవరితో కూడా అన్యాయం చేయకుండా వాళ్ళకందరికీ నేను చూసుకునే బాధ్యత నాది. కాబట్టి దయచేసి ఈ పదమూడో వార్డు ఒకటో నంబరు కారు గుర్తుకు మరి పదమూడో వార్డు ప్రజలందరూ కూడా ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.